Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, మనం నిన్నటి జరిగిన ఎపిసోడ్ గురించి మాట్లాడుకోబోయే ముందు సంజన గారి గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం చూసింది ఏంటంటే సంజన గారు విక్టరీ సాధించారు. విక్టరీ సాధించారని చెప్పి మనందరం చూసాం. కాకపోతే ఆమె సాధించిన విక్టరీ ఒకటి కాదు, మూడు విక్టరీలు సాధించింది ఆమె. అవి ఎలాగంటే మనం గత రెండు మూడు ఎపిసోడ్ల నుంచి మనం చూసుకున్నట్లయితే ఆమెని హౌస్ మొత్తం తెగ టార్గెట్ చేశారు, కార్నర్ చేశారు, అట్లాగే అవమా అవమానించారు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. ఫైనల్గా ఆమెని ఇంట్లో నుంచి కూడా రెండు రోజులు బహిష్కరించేశారు. అంటే ఇంట్లో చేతులు కడుక్కోవడానికి కూడా మీరు ఇంట్లో రెండు రోజుల దాకా రాకూడదు అని చెప్పేసి ఓనర్స్ అందరూ తెగేసి చెప్పేశారు. అలా చెప్పిన తర్వాత బిగ్ బాస్ ఆమెని ఈ హౌస్ ఓనర్స్ ముందు నుంచి హౌస్లోకి లోపలికి పిలిచి కన్ఫెక్షన్లో కన్ఫెక్షన్ రూమ్లోకి పిలిచి ఆమెకి పవర్ ఒకటి ఇవ్వడం అయితే జరిగింది. అంటే డైరెక్ట్గా ఈమెని కంటెండర్ చేయడంతో అక్కడికి ఫస్ట్ విక్టరీ సాధించింది ఆమె. తర్వాత రెండో విక్టరీ ఏంటంటే ఈమెకి అంటే ఓనర్స్లో ఇద్దరు నుంచి టనల్స్ ఇద్దరు కంటెండర్ ఈమె సెలెక్ట్ చేయాలి అని చెప్పడము, ఆమె బయటకు వచ్చి టనల్స్లో ఓనర్స్లో ఇద్దరిని ఇద్దరిని ఈమె ఈమె చేతుల మీద కానీ ఈమె కంటెండర్ని సెలెక్ట్ చేయడంతో రెండో విక్టరీ సాధించింది. ఇక మూడో విక్టరీ వదలకు బెదరకు అనే గేమ్లో ఈమె తరపున శ్రీజ ఆడినా కానీ ఈమె అన్ని అవమానాలు భరించిన తర్వాత ఘన విజయం, అంటే first week season first week captaincy contender first week cap captaincy contender badge అందుకుంది ఆమె. ఇది చాలా గొప్ప విషయం. ఆమె అలా అంతేకాకుండా ఆమె అంత ఎంటర్టైనరు మన హౌస్ అన్ని అందరిలో చూసుకున్నా సరే ఈమె అంత ఎంటర్టైనరు, ఈమె అంత కూల్ పర్సన్ అయితే నాకు కనబడలేదు. ఇది మూడో విజయం ఆమెది. ఆ ట్విస్ట్ అయితే మనకు ఎపిసోడ్లో కనబడతా ఉంది. ఇది కూడా ఇది బిగ్ బాస్ కూడా గ్రహించి ఈమె ఇలా ఉంటేనే ఇంత చేస్తుందంటే కెప్టెన్సీ కెప్టెన్ అయితే ఇంకెంత చేస్తుందనే ఉద్దేశంతో ఆమెకి స్పెషల్ పవర్స్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. మనం అందరం చూసాము. ఫ్రెండ్స్, మనం టాపిక్లో వెళ్ళిపోయే ముందు మన వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు నాకు బూస్ట్ ఇచ్చినట్టు అవుతారు. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. నిన్న జరిగిన ఎపిసోడ్లో అంటే వదలకు బెదరకు ఆ గేమ్ ఎపిసోడ్లో నాకు నచ్చిన విషయాలు, నచ్చని విషయాల గురించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి నచ్చని విషయాల గురించి చెప్తున్నాను. వదలకు బెదరకు టాస్క్లో ఇమానియల్కి అన్యాయం జరిగిందని చెప్పేసి నాకైతే అనిపించింది. సంచాలకుగా వ్యవహరిస్తున్న మనీష్ అయితే చాలా ఫౌల్ గేమ్ ఆడినట్టుగా నాకు అర్థమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రాడ్లు పీకడానికి వచ్చినప్పుడు మధ్యలో ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా నుంచొని గ్రీన్ సిగ్నల్ పడేదాకా వెయిట్ చేసి గ్రీన్ సిగ్నల్ పడగానే ఆయన గోహెడ్ అని చెప్పేసి పంపించడం జరిగింది. తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసరికి అతని వైపు అసలు చూడకుండా ఏదో మనసులో ఏదో పెట్టుకుని అతని వైపు చూడకుండా సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడకుండానే అతని చేత అతను లాగిన తర్వాత అప్పుడు ఆపి గ్రీన్ సిగ్నల్ పడకుండా నువ్వు వెళ్ళావు, నిన్ను ఎలిమినేట్ చేస్తా అని చెప్పేసి బిగ్ బాస్కు సార్ ఇమాన్యుయల్ ఎలిమినేట్ అని చెప్పి చెప్పడం చాలా నాకు ఫౌల్ అనిపించింది. ఎందుకంటే రూల్స్ అనేవి అన్ అన్ని మెంబర్స్కి ఒకే ఒకేలాగా ఉండాలి. కొందరికి పార్షియాలిటీ చూపించినట్టయితే నాకు మనీష్ అర్థమైంది. తర్వాత వచ్చేటప్పటికి శ్రీజ రాడ్లను అయితే మాత్రం అసలు ఎవ్వరూ టచ్ కూడా చేయలేదు. ఆమె స్ట్రాటజీగా పైకి వెళ్ళి చాలా హై హైగా వెళ్ళి నుంచుని ఉన్నా సరే ఆమెని గేమ్ అంటే గేమ్ అయిపోయే ఎండ్ వరకు ఆమె రాడ్లని టన్నల్స్ కానీ ఓనర్స్ కానీ ఎవ్వరు కూడా టచ్ చేయకపోవడం నాకైతే నచ్చలేదు. దానికి కారణం కూడా చెప్తాను. ఇప్పుడు ఓనర్స్లో ఇద్దరికి, టన్నల్స్లో ఇద్దరికి ఆమె ద్వారా అంటే శ్రీజ ఎవరి తరపున ఆడుతుంది, సంజన తరపున ఆడుతుంది. సంజన వల్ల ఓనర్స్కి టన్నల్స్కి ఇద్దరికి కూడా కంటెండర్షిప్ అయితే వచ్చింది ఈమె ద్వారా. అలా అని చెప్పి స్వామి భక్తి చూపించుకున్నట్టు నాకైతే అనిపించింది. చాలా అంటే అందరికీ జనాలకి అర్థమైపోయింది, బిగ్ బాస్కి కూడా తెలుసు సంజన అనేది కెప్టెన్సీ టాస్క్ విన్ అవుతుందని చెప్పేసి ఆయనకు కూడా తెలిసినట్టుంది. అందుకోసం ఈ గేమ్ ఇలా డిజైన్ చేసినట్టుగా నాకైతే అనిపించింది. ఇంకొక పాయింట్ ఏంటంటే హరీష్ మాస్క్ మ్యాన్ గురించి. ఆయన వచ్చేటప్పటికి అందరికీ నీతులు చెప్తూ సలహాలు ఇస్తూ నేను తోపుని, నా అంత నీతిపరుడు లేడు, తర్వాత నే నేను ఎవరి మాట వినను, నేను చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాత్రం ఇన్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పైన అంటే చక్క పైకి వెళ్ళి లెఫ్ట్ హ్యాండ్ తీసుకెళ్ళి పైన టచ్ చేయకూడదు, టచ్ చేస్తే ఎలిమినేట్ అనే రూల్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. అతను అందరూ అంటే మనం కూడా మీరు అందరూ చూసుంటారు, అందరూ చూస్తుండగానే ఆ లెఫ్ట్ హ్యాండ్ తీసుకెళ్ళి పైన చక్క మీద మోప్ ఇలా బ్యాలెన్స్ చేసి నుంచుంటాడు, బ్యాలెన్స్ చేస్తాడు. చేసిన తర్వాత అందరూ వచ్చేటప్పుడు గట్టి గట్టిగా అరుస్తాడు, కళ్యాణ్ అవుట్, కళ్యాణ్ ఎలిమినేట్ అని చెప్పి అరుస్తారు అరుస్తారు. మనీష్ చూ చూడలేదు ఆ విషయం, మనీష్ అయితే గ్రహించలేదు. వీళ్ళందరూ ప్రెషర్ చేసేటప్పటికి నేను చూశాను పవన్ కళ్యాణ్ ఎలిమినేట్ అని చెప్తాడు. ఎలా ఏం చేశాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అడగా, నీ మోచేయి మోచేయి రైట్ హ్యాండ్ మోచేయి ఇలా నువ్వు సపోర్ట్ ఇచ్చావు నేను చూశాను అని చెప్పి అబద్ధం ఆడతాడు. అతను అసలు చూడనే చూడలేదు. అతను అయితే లెఫ్ట్ హ్యాండ్ అరచేయి ఇలా టచ్ చేశాడు. అది అయినా సరే టచ్ చేసినా సరే ఎలిమినేటే, అది అందరూ తెలుసు, హౌస్ మేట్ అందరూ చూశారు. కానీ హరీష్ మాత్రం ఒప్పుకోకుండా నేను చూసుకుంటాను, మనీష్ అంటే సంచాలక డెసిషన్ ఫైనల్ డెసిషను అని చెప్పేసి నేను అతనిలాగా ఇలా బిహేవ్ చేయాలని బాడీ షేమింగ్ చేస్తూ, అంటే ఇమానియల్ బాడీ షేమింగ్ చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. అంటే అతను గేమ్ స్పిరిట్ లేదు అతనికి. ఇప్పుడు ఓటమిని అంగీకరించిన రూల్స్ are rules, అందరికీ ఒకటే రూల్స్ ఉండాలి. అతను అలాంటి రూల్స్ అయితే పాటించలేదు అనిపించింది. ఇంకోటి ఏంటంటే ప్రియా హరీష్ కాన్వర్జేషన్లో తనూజ, ఇమానియల్, భరణి ముగ్గురు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అని అనుకున్నాను ఇంతవరకు. కానీ నాకు ఇప్పుడు తెలిసింది ముగ్గురు అమ్మాయిలతో నేను ఈ గేమ్లో ఫైట్ చేసినట్టు అనిపిస్తుంది నాకు అని చెప్పి అన్నాడు. అంటే అమ్మాయిలు వీకా ఈయన దృష్టిలో, అంటే మహిళలు ఈయన దృష్టిలో వీక్ అని చెప్పేసి నాకైతే అర్థమైంది. కాస్త పార్షియాలిటీ చూపిస్తున్నట్టుగా నాకు అయితే అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే సంజనా గారు గుడ్డు దొంగతనం చేసినప్పుడు హౌస్ మొత్తం ఎక్కువగా ఓనర్స్ మాత్రం ఆమె మీద టార్న టార్గెట్ చేసి ఆమె మీద ఎలిగేషన్ వేసి చాలా రచ్చరచ్చ చేయడం మీరు అందరూ చూశారు. ఏంటి దొంగతనం చేసింది, ఒక్క గుడ్డు దొంగతనం చేసిందని. నిన్న జరిగిన ఎపిసోడ్లో ఆమెకు వచ్చిన లగ్జ లగ్జరీ దాంట్లో చాక్లెట్లు, థమ్సప్లు, ఇవన్నీ, కూల్ డ్రింక్స్ ఇవన్నీ దొంగతనం చేసి దాచిపెట్టుకుంది హరీష్. మరియు ప్రియాను మనీష్ని ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు వీళ్ళు చేస్తే ఫన్ను, ఆమె చేస్తే దొంగతనం. ఇదైతే ఈ అసలు నాకు ఇదైతే ఈ మ్యాటర్ అయితే నాకు నచ్చలేదు. ఈ ఎపిసోడ్లో నచ్చిన విషయాలు వచ్చేటప్పటికి రాము రాథోడు వదలకు బెదరకు ఆ గేమ్ ఆడిన ఆట తీరు నాకైతే మాత్రం చాలా సూపర్ అనిపించింది. నెక్స్ట్ లెవెల్గా ఆడాడు అతను మాత్రం. అతను అతను చూడడానికి సన్నగా పుల్లగా ఉన్న పుల్లలాగా ఉన్న అతని దగ్గర ఎంత ఎనర్జీ ఉంది, ఎంత స్టామినా ఉంది అని అనిపించింది. అంటే బిగ్ బాస్ వాళ్ళు ఊరినే వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి పంపలా, వీళ్ళ స్టామినాను కూడా సెలెక్ట్ చేసి పంపించారనిపించింది. ఈ ఆయన మాత్రం టాస్క్లకు మాత్రం విరగదీస్తాడనిపిస్తుంది. నెక్స్ట్ లెవెల్లో ఆడుతున్నాడు. ఒక్క గంట నలభై నిమిషాల పాటు జరిగిన ఈ గేమ్లో చివరి వరకు ఫైట్ చేశాడు అతను. చివరి వరకు అంటే వచ్చిన ప్రతి కంటెండర్ అతన్నే టార్గెట్ చేస్తూ అత అతని స్టిక్స్ లాగుతూ ఉన్నా సరే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అతను ఎంత పెయిన్ఫుల్గా ఉన్నా సరే గేమ్ లాస్ట్ వరకు ఆడి సృష్టిని గెల సృష్టి వర్మను గెలిపించాలనే తాప తాపత్రయంతో ఆయన ఆడిన ఆట తీరు మాత్రం సూపర్ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకో విషయం ఏంటంటే మన శ్రీజ శ్రీజ స్ట్రాటజీగా పైకి వెళ్ళి నుంచుంది, అందరి మీద కంటే పైకి వెళ్ళి నుంచుంది. ఆమె స్టిక్స్ ఎవరు లాగకపోయినా కానీ కదమ కంటె కదమ కంటెస్టెంట్స్ నుంచున్న ఆ తీరు, అంటే వాళ్ళకు ఇలా పట్టుకుని నుంచున్నప్పుడు వెనకాల బ్యాక్ సపోర్ట్ అయితే వెనకాల చక్క ఉంది, అంతగా పెయిన్ఫుల్ ఏమనిపించదు. ఈమె నుంచున్నది ఇక్కడ నుంచి పైదాకా వెళ్ళిపోయింది, చక్క పైదాకా ఇక్కడ నుంచి మనకు పైకి వచ్చేసింది. అంటే ఇక గేమ్ నడిచిన అంతసేపు అంటే ఒక గంట నలభై నిమిషాల పాటు ఆమె అట్లాగే నించునుంది. అంటే ఎంత పెయిన్ఫుల్ అంటే మనకు నడుము మామూలుగా నుంచుంటే నడుము నొప్పి వచ్చేసిద్ది. ఆమె అంతసేపు అంత హైట్ మీద ఎటువంటి సపోర్ట్ లేకుండా నుంచుందంటే ఆమె కూడా గ్రేట్. ఆమె ఆట తీరు కూడా నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఏంటంటే సంజన గారు. ఆమె ఇన్ని అవమానాలు పడి, ఇన్ని చీత్కారాలు పడి, ఇంత జరిగిన తర్వాత ఆమె ఈ సీజను ఫస్ట్ కంటెండర్ ఫస్ట్ అంటే కెప్టెన్ కంటెండర్షిప్ గెలుచుకోవడం, ఆ బ్యాడ్జి తను దక్కించుకోవడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అందరూ ఆమెను టార్గెట్ చేసినా కూడా ఆమె ఎటువంటి ధైర్యం కోల్పోకుండా, ఫ్యామిలీ అని చెప్పి అది అని చెప్పి ఆమె బాధపడకుండా అందరినీ నవ్విస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ చాలా చక్కగా ఆడింది. అది కూడా ఈ టాస్క్ అయిపోయిన తర్వాత కూడా హౌస్లో కూడా అంటే కెప్టెన్సీ బ్యాడ్జ్ వేసుకున్న తర్వాత కూడా ఆమె హౌస్లో అందరితో కలిసిన తీరు కానీ, ఆ తర్వాత స్కిట్ చేసి అందరినీ నవ్వించిన తీరు కానీ, ప్రతి ఒక్కరిని ఆమె హరీష్ దగ్గరగా హరీష్ రావు గారి దగ్గరికి వెళ్తుంది, అందరి కంటెస్టెంట్ దగ్గరికి వెళ్ళి ఇలా మనం స్కిట్ చేద్దాం, ఇలా ఎంటర్టైన్ చేద్దాం, కంటెంట్ సృష్టిద్దాం అని చెప్పేసి ఆమె అంటూ అందరినీ నవ్విస్తూ కంటెంట్ క్రియేట్ చేయడానికి అయితే చాలా ట్రై చేస్తుంది. నాకు తెలిసి ఉన్న హౌస్ మేట్స్ అందరిలో టాపెస్ట్ కంటె కంటెంట్ సృష్టించేది ఎవరంటే మాత్రం సంజన గారే. ఎంటర్టైనర్, ఎంటర్ లేడీ ఎంటర్టైనర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆమె మాస్ మహారాణి అని కూడా చెప్పుకోవచ్చు. అంత అంత చక్కగా ఆడింది. ఆమె ఆట తీరు వల్లే బిగ్ బాస్ ఇప్పుడు దాకా జరిగిన ఎపిసోడ్ హిట్ అని చెప్ చెప్తాను నేనైతే మాత్రం. ఆమె వల్లే హిట్ అయింది. బిగ్ బాస్ కూడా గ్రహించే ఆమెని ఈమె కెప్టెన్ అయితే ఇట్లా ఉంటేనే ఇంత ఎంటర్టైన్ చేస్తుంది, ఇంత ఆలోచిస్తుంది, కెప్టెన్ అయితే ఇంకెంత బాగా చేసిద్ది అనే ఉద్దేశంతోనే ఆమెకి కంటెండర్ డైరెక్ట్ కంటెండర్షిప్ ఇచ్చినట్టు, పవర్స్ ఇచ్చినట్టు కూడా మనకైతే అందరికీ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే మొత్తం చెప్తే వీడియో బాగా లెంగ్త్ అవుతుందని చెప్పేసి మెయిన్ మెయిన్ పాయింట్ అంటే నచ్చే విషయాలు, నచ్చని విషయాలు, ఇప్పుడు నేను నాకు నచ్చే విషయాలు, నచ్చని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సేమ్ ఇవి మీకు కూడా ఎవరికైనా సరే నచ్చి నచ్చినవి నచ్చనివి ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి. ఇలాగే ఆదరిస్తారని చెప్పేసి thanks to all.